ఏనుగు బలహీనత చిన్న తాడు. ఈ కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మావటివాడు ఒక చిన్న గున్న ఏనుగు పిల్లను పుట్టి పుట్టినప్పటి నుండి ఒక చిన్న తాడుతో కట్టడం మొదలుపెట్టాడు. ఆ ఏనుగు పిల్ల ఆ తాడును వదిలించుకొని వెళ్ళడం కోసం తాడును లాగి లాగి అలసిపోయేది. కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ లాగడం మొదలుపెట్టేది. అయినా ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా అది చిన్నది అవటం వలన ఆ తాడు తెగేది కాదు. నన్ను బాగా బలంగా కట్టేశారని చెప్పి అది బలంగా నమ్మింది. కొంతకాలం శ్రమించి ఆ ఏనుగు పిల్ల తాడును లాగటం ఆపేసింది. కొంతకాలం అయిన తర్వాత ఆ ఏనుగు చాలా పెద్దదైన తర్వాత కూడా చిన్న తాడుతోనే కట్టివేసేవాడు. అది అలా పెద్దదైన తర్వాత కూడా నన్ను పెద్ద తాడుతో కట్టేశారు, ఇక నేను ఎప్పటికీ కదలలేను, వెళ్ళలేను అనే నమ్మకంతో మైండ్లో బాగా నాటుకుపోయింది. అందువలన అది లాగటం మానేసింది. ఏమీ చేయలేను, నేను కట్టిపడేసి ఉన్నాను అని చెప్పి తన మనసుకు సర్ది చెప్పుకుంది. దీనినే మనసును కండిషనింగ్ చేయడం అంటారు. తర్వాత మావటివాడు ఆ చిన్న తాడుతోటే కట్టిపడేసేవాడు. అయినా అది ఎటువంటి కదలిక లేకుండా బాగా నమ్మింది కాబట్టి అది ఏ ప్రయత్నమూ చేయలేదు. ఆ చిన్న తాడును లాగేసుకుని అది స్వేచ్ఛగా వెళ్ళిపోవచ్చు. కానీ దాని మనసు కండిషనింగ్ అయింది. మనం మానవులం కూడా ఎలా కండిషనింగ్ అవుతున్నామో అలాగే ప్రవర్తించేందుకు మొగ్గు చూపిస్తాము. మన మనసును ఎలా కండిషనింగ్ చేయబడిందో అవే అలవాట్లు శక్తి ప్రకారంగా పనిచేస్తాయి. మానవులుగా మనకు వచ్చినట్లు ఎంచుకునే స్వేచ్ఛ ఉంది. మన రోజువారీ వైఖరులు కూడాను మానసిక కండిషనింగ్ చే నుంచి వస్తాయి. సకారాత్మక దృక్పథం చూడటానికి మన మనసుకు అలవాటు చేస్తే క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా మనం ఉల్లాసంగా మరియు ఆశాజనకంగా ఉండటానికి అవకాశం ఉంది. మన మనసుకు అనుమానపు దృక్పథం అలవాటు చేస్తే మంచి విషయాలు కూడా అనుమానంగానే కనిపిస్తాయి. ఎందుకు అలవాట్లు ఎంత శక్తివంతంగా మనపై పట్టు బిగిస్తాయి? దీనికి కారణం మెదడు పనిచేసే విధానమే. Thank you for watching. Please subscribe, like and share. Thank you so much.